మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీకు అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ దినాన బైబిల్ గురించినటువంటి వర్గీకరణ, the division of the Holy Bible అనేటువంటి టాపిక్ని మనము ఆలోచన చేసి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బైబిల్ ఇంట్రడక్షన్ అనేది బైబిల్ గురించినటువంటి ఉపోద్ఘాతాన్ని మనము మొదటగా ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. బైబిల్ అనే పదము గ్రీకు పదం నుంచి వచ్చింది. అనగా బిబ్లాస్ అనేటువంటి గ్రీకు పదం నుంచి వచ్చింది. బిబ్లాస్ అనగా గ్రంథము అని అర్థము. గ్రీకులో బిబ్లాస్ అంటారు, తెలుగులో పుస్తకములు లేదా పరిశుద్ధ గ్రంథము అంటారు, ఇంగ్లీష్లో బైబిల్ అని అంటారు. అయితే ఈ బైబిల్ అనేది రెండు భాగాలుగా ఉంది. మొదటిది పాత నిబంధన గ్రంథము, రెండవదిగా కొత్త నిబంధన గ్రంథము. పాత నిబంధనలో 39 పుస్తకాలు, కొత్త నిబంధనలో 27 పుస్తకాలు. ఈ 39 పుస్తకాలని వర్గీకరిస్తే, పాత నిబంధన గ్రంథంలో ఈ 39 పుస్తకాలని డివిజన్ చేస్తే, మొదటిది ధర్మశాస్త్ర పుస్తకాలు, ఇవి 5 వస్తాయి. ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము. ఈ ఐదింటిని కలిపి ధర్మశాస్త్ర పుస్తకాలు అని అంటారు. రెండవదిగా 12 చరిత్ర పుస్తకాలు వస్తాయి. ఈ 12 చరిత్ర పుస్తకాలలో యెహోషువ గ్రంథము, న్యాయాధిపతుల గ్రంథము, రూతు గ్రంథము, మొదటి సమూయేలు, రెండు సమూయేలు, మొదటి రాజులు, రెండు రాజులు, మొదటి దినవృత్తాంతములు, రెండు దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. ఇవి చారిత్రాత్మకమైనటువంటి సంఘటనలు, చారిత్రాత్మకమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి దేవుడు తన యొక్క వాక్యంలో నుంచి మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే మూడవదిగా పద్య కావ్యాలు అనేది ఉంది. ఐదు పుస్తకాలు కనబడతాయి పద్య కావ్యాలు. మొదటిది యోబు గ్రంథము, రెండవది కీర్తనల గ్రంథము, మూడవది సామెతలు, నాలుగవదిగా ప్రసంగి, ఐదవదిగా పరమగీతము. ఈ ఐదింటిని కలిపి పద్య కావ్యాలు అంటారు. అలాగే మరొక నాలుగవ విషయం ఏంటంటే పెద్ద ప్రవక్తలు పుస్తకము. ఈ పెద్ద ప్రవక్తల పుస్తకాలు ఎన్ని ఉన్నాయంటే 5 పుస్తకాలు కనబడతాయి. మొదటిది యెషయా గ్రంథము, యిర్మీయా గ్రంథము, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు. ఈ ఐదింటిని కలిపితే పెద్ద ప్రవక్తల పుస్తకాలు అంటారు. చివరిగా మనం ఆలోచిస్తే చిన్న ప్రవక్తలు పుస్తకాలను ఉన్నాయి. అందులో హోషియా, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గై, జకరియా, మలాకి. ఈ 12 పుస్తకాలను కలిపి చిన్న ప్రవక్తల పుస్తకాలు అని తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ 39 పుస్తకాలు పాత నిబంధనలో వర్గీకరించారు. మరి ఇప్పుడు అలాగే కొత్త నిబంధనలో 27 పుస్తకాలు. ఈ 27 పుస్తకాలని 4 భాగాలుగా విభజించడం జరిగింది. మొదటిది సువార్త పుస్తకాలు. ఈ 4 మత్తయి, మార్కు, లూకా, యోహాను. అలాగే రెండవదిగా సంఘ చరిత్ర. సంఘము ఎప్పుడు ప్రారంభించబడింది, అది ఎవరి చేత ప్రారంభించబడింది, ఏ సమయంలో ప్రారంభించబడింది, ఆ యొక్క సంఘములోకి ఎవరెవరు ఎలా వచ్చారు, ఆ సంఘము ఏ విధంగా వృద్ధి కలిగింది, అభివృద్ధి చెందింది, మొదలైనటువంటి ఆ సంగతులు ఏదైతే ఉన్నాయో అవి సంఘ చరిత్రకు సంబంధించిన పుస్తకాలు. పుస్తకము అపోస్తలుల కార్యములో కనబడుతుంది. అలాగే పత్రికలు 21 పత్రికలు కనబడతాయి. మొదటిది రోమా పత్రిక, కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ, రెండు కొరింథీ, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీ, కొలసి, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక, రెండు తెస్సలోనికి రాసిన పత్రిక, మొదటి తిమోతి, రెండు తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబుకు, మొదటి పేతురు, రెండు పేతురు, మొదటి యోహాను, రెండు యోహాను, మూడవ యోహాను, యూదా పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక. మొత్తం కలిపితే 29, 21 పత్రికలు కనబడతాయి. అలాగే నాలుగవదిగా ప్రవచన పుస్తకాలు. ఇక్కడ మనము ఈ 27 పుస్తకాల యొక్క సారాంశం ఏంటి అని మనం ఆలోచిస్తే, ఈ 27 పుస్తకాలలో ఒక వ్యక్తి క్రైస్తవుడు అవ్వాలి అంటే తను ఎలాంటి సమాచారాన్ని వినాలి అనగా యేసు ప్రభును గూర్చినటువంటి సంగతులు నాలుగు సువార్తల్లో దేవుని యొక్క వాక్యంలో దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి నాలుగు పుస్తకాలను మనం చదివినప్పుడు క్రీస్తు యొక్క జీవితం మనకు కనబడుతుంది. అయితే ఒక వ్యక్తి క్రైస్తవుడు అవ్వాలంటే క్రీస్తు జీవితాన్ని బట్టే క్రైస్తవుడు కాగలడు. రెండవదిగా ఈ క్రైస్తవుడుగా ఎలా మార్పు చెందాలి, ఏ విధంగా మార్పు చెందాలి అన్నది మనం ఆలోచిస్తే సంఘ చరిత్ర అపోస్తల కార్యముల గ్రంథంలో ఒక వ్యక్తి క్రైస్తవుడు ఏ విధంగా కాగలడో దేవుడు తన వాక్యములో తెలియజేస్తున్నాడు అపోస్తల కార్యముల ద్వారా. అలాగే క్రైస్తవుడైనటువంటి ఈ వ్యక్తి ఏ విధంగా తన జీవితంలో అనుదిన జీవితాన్ని ప్రారంభించాలి, ఏ విధంగా విశ్వాసం కలిగి జీవించాలి, ఏ విధంగా క్రీస్తు కోసం జీవించాలి అన్నది పత్రికల్లో క్రైస్తవుని యొక్క జీవన విధానం ఎలా ఉండాలి అన్నది పత్రికల 21 పత్రికల్లో మనకు దేవుని యొక్క వాక్యంలో దేవుడు తెలియజేస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ గలతీ పత్రిక 2:20లో ఒక విషయాన్ని తెలియజేస్తాడు పౌలు గారు. నేను క్రీస్తుతో కూడా సిలువేయబడినాను, ఎక్కడో జీవించేవాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందులో జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందరి విశ్వాసం వలన జీవిస్తున్నాను అని మరి అపోస్తలుడైన పౌలు గారు గలతీ ప్రాంతంలో ఉన్న స్థానిక సంఘానికి 2వ అధ్యాయం 20 వచనంలో తెలియజేస్తున్నాడు. అలాగే రోమాపత్రికలో కూడా దేవుని యొక్క వాక్యంలో మనం బ్రతికినను చనిపోయినను ప్రభు కోసమే బ్రతుకుతున్నాము, మనం బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము అని అంటాడు. కాబట్టి మనకు పత్రికల్లో మనం ఏం నేర్చుకోవచ్చు అంటే పత్రికల యొక్క సారాంశం ఏంటంటే ఒక క్రైస్తవుడి యొక్క జీవన విధానం ఎలా ఉండాలి అన్నది పత్రికలను చూసి చదివి విని నేర్చుకోవచ్చు. అలాగన క్రైస్తవుడుగా జీవించడానికి కావాల్సిన జీవన విధానం, స్టైల్, జీవించే విధానం ఎలా ఉండాలో దేవుని యొక్క వాక్యంలో బహు స్పష్టంగా దేవుడు తెలియజేస్తుంది పత్రికల్లో. అలాగే ప్రవచన పుస్తకము అని ఉంది, అది ప్రకటన గ్రంథం. అంటే క్రైస్తవులుగా బ్రతికినటువంటి వీరు ఏ విధంగా మరణం వరకు నమ్మకంగా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి బహుమానం ఉంది, ఏ విధమైన ప్రతిఫలం వాళ్ళు పొందుకోబోతున్నారు, ఏ విధంగా క్రీస్తు కోసం బ్రతుకుతూ క్రీస్తు కోసమే ఏ విధంగా చనిపోవాలి, అతని యొక్క జీవితం ముగింపు ఎలా ఉండాలన్నది ప్రవచన పుస్తకాల్లో దేవుడు తన యొక్క వాక్యంలో తెలియజేస్తున్నాడు. ఇప్పటి వరకు కూడా మనము హోలీ బైబిల్ యొక్క డివిజన్ అనేటువంటి సంగతిని గురించి మనం ఆలోచన చేశాము. ఇక్కడ మరొక ప్రాముఖ్యమైన విషయమని మనం గమనించే ప్రయత్నం చేద్దాం. హెబ్రీ బైబిల్ యొక్క వర్గీకరణ ఎలా ఉంటుంది అనేది ఈ సమయంలో నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. హెబ్రీ యొక్క బైబిల్ ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క డివిజన్ ఎలా ఉంటుంది అంటే మొత్తం కలిపితే 24 పుస్తకాలు ఉంటాయి ప్రియులారా. మొదటిది తోరా అని అంటారు. ఈ తోరా అనగా పంచ గ్రంథాలు అని, పంచగ్రంథాలు అని. అలాగే ఈ పంచగ్రంథాలు ఆది కాండం నుంచి నిర్గమకాండం, లేవ్యకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం ఐదింటిని కలిపి పంచకాండాలు అని అంటారు. తోరా అనేటువంటి పదము హీబ్రూలో కనబడుతుంది. రెండవదిగా నెబియం అనేటువంటి మాట కనబడుతుంది. ఈ నెబియం అనేటువంటి మాటకి భావం ఏంటంటే ప్రవక్తల పుస్తకాలు అని. కాబట్టి ఈ ప్రవక్తలు మొదటి ప్రవక్తలు, తర్వాత ప్రవక్తలు అని రెండు భాగాలుగా విభజించబడి యెహోషువ, న్యాయాధిపతులు, మొదటి సమూయేలు, రెండు సమూయేలు, మొదటి ప్రవక్తలు అనే డివిజన్ కింద వస్తాయి. తర్వాత ప్రవక్తలు అంటే యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, ఇలాగన చిన్న ప్రవక్తలు. ఈ వీటన్నిటిని కలిపితే నెబియం అనగా ప్రవక్తల పుస్తకాలు. వీటిని మనము గమనిస్తూ ఉంటాము. అయితే ఇందులో మనం కనబడేటువంటి ఆ సంగతులు ఏంటి ఎన్ని అంటే ప్రియమైన దేవుని వర్లారా, మొదటిది తోరాలో 5 పుస్తకాలు కనబడతాయి. రెండవదిగా నెబియం అనేటువంటి ప్రవక్తల పుస్తకాలలో 8 పుస్తకాలు కనబడతాయి, 8 పుస్తకాలు. కాబట్టి కెతుబీం అనేటువంటి పదము హీబ్రూలో కనబడుతుంది. ఇవి 11 పుస్తకాలు కనబడతాయి. కెతుబీం అనగా పద్య కావ్యాలు అని, కీర్తనలు, సామెతలు, యోబు, అలాగే పరమగీతములు, రూతు, విలాపవాక్యములు, ప్రసంగి, ఎస్తేరు, చరిత్ర పుస్తకాలు, దానియేలు, ఎజ్రా, నెహెమ్యా, మొదటి దినవృత్తాంతం, రెండో దినవృత్తాంతం, ఇదంతటిని కలిపితే 11 పుస్తకాలను కితూబీం అనేటువంటి ఆ యొక్క డివిజన్ కిందకు వస్తాయి. కాబట్టి హెబ్రీ బైబిల్ మూడు భాగాలుగా కనబడుతుంది. మొదటిది తోరాని, రెండవది నెబియమని, మూడవదిగా కితూబీం అనేటువంటి ఈ మూడు భాగాలుగా కనబడతాయి. అవునండి, బైబిల్ గ్రంథంలో అలాగేమైనా ఆ విభజన మనకు కనబడుతుందా అంటే ఒకసారి దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ఆలోచిస్తే కీర్తనలు గ్రంథంలో కొన్ని సంగతులు మనం చూస్తూ వస్తుంటాము. కానీ ప్రత్యేకించి లూకా సువార్త 24:44 వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, లూకా సువార్త 24:44లో మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని అని అంటాడు. కాబట్టి మనకు పాత నిబంధన అని అనగానే మూడు భాగాలుగా కనబడుతుంది. ఈ హీబ్రూ బైబిల్ యొక్క వర్గీకరణ డివిజన్ ప్రకారం మూడు భాగాలు, తోరా, నెబియం అండ్ కెతూబీం, ఈ మూడు భాగాలుగా కనబడతాయి. అయితే మనము మరికొన్ని సంగతులను ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాము. పాత నిబంధన గ్రంథాన్ని ఎందుకు నేర్చుకోవాలి అని కనుక మనము ఆలోచన చేస్తే, ఇది నెక్స్ట్ ఎపిసోడ్లో మనం దీని గురించి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పాత నిబంధన గ్రంథాన్ని అసలు ఎందుకు నేర్చుకోవాలి అన్నటువంటి విషయాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. Thank you for watching. God bless you.